Hey, hello guys, welcome to our channel Mr Obulesh. Guys, మళ్ళీ వేరే ఊరికి అయితే షిఫ్ట్ అయిపోయినాం. ఒకసారి చూసుకోవచ్చు. సద్ది అయితే ఇప్పుడు మళ్ళీ మా ఊరు కాడ నుంచి అయితే తెచ్చుకుంటున్నాము. ఇవి మా ఊరు పక్కనే ఆగినాయి గైస్, మా ఊరు పక్కనే. సద్ది అంటే ఇంక ఇప్పుడు రెండు పూటలు తినేకైతే ఉంది, రెండు పూటలు. వాయిస్ గట్టిగా రాదనుకుంటా, ఏమనుకోవద్దండి. సద్ది అయితే చూసుకోవచ్చు గైస్, ఇంత సద్ది, ఈ సద్ది గైస్. అది నా కట్టి ఇట్లా వేసుకొని ఇట్లా మెడ అయితే వేసుకుంటాం గైస్ మేము. చూసుకోవచ్చు మీరు, గొర్రెలు చూడొచ్చు గైస్, మేస్తున్నాయి. చాలా రోజులైంది వీడియో అయితే తీయక. మళ్ళీ వేరే ఊరికి షిఫ్ట్ అయిపోయినాం. ఈ ఊరి కాడికి వచ్చి అయితే ఆల్మోస్ట్ 2 వారాలు అయితే అయిపోయినాయి గైస్. 2 వారాలు అంటే ఒక 14, 10 రోజులు అయితే అయిపోయింది కన్ఫర్మ్. కన్ఫర్మ్ 10 రోజులు అయితే అయిపోయింది. గొర్రెలు అయితే చెట్టు కిందకి వస్తున్నాయి. ఇంతవరకు అయితే మేస్తున్నాయి, చూసుకోవచ్చు మీరు గొర్రెల్ని. చూస్తుండొచ్చు గైస్, మేస్తున్నాయి గొర్రెలు. చూస్తున్నారు కానీ గైస్, వీడియో చూస్తున్నారు కానీ చాలామంది అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye guys.